ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని చికెను కొంచెం డిఫరెంట్గా చేసుకుంటున్నాము. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఆలుగడ్డతో చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఈ విధంగా ప్రిపేర్ చేయడం వలన. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి ఇక్కడ నేనైతే ఒక కేజీన్నర చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగేసి సాల్ట్ నిమ్మకాయ పెట్టి కడిగేసి నీచు వాసన రాకుండా శుభ్రంగా పెట్టాను ఇక్కడ. మరి మిగతా ప్రాసెస్ ఏందో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాం మనము. ఈ కేజీన్నరకు తగినంత ఆయిల్ వేసుకుందాము. నేనైతే ఒక 10 పావులు వేసాను, అంటే ఒక 200 గ్రామ్స్ 250 గ్రామ్స్ ఉంటుంది. అది వేసుకున్న తర్వాత ఇది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు అయితే 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని మిక్సీలోని కొంచెం కచ్చపచ్చగా మిక్సీ వేసాను అందులోనే. అలా వేసుకోండి మనకి, ఎందుకంటే తిక్కు గ్రేవీగా వస్తుంది ఈ కర్రీ, అందుకని ఈ ఉల్లిపాయలు అలా వేసాము. పచ్చిమిర్చి అయితే వేయలేదు, ఇలా నిలువుగా చీల్చి ఒక 5-6 పచ్చిమిర్చి అలా వేసాను. అలా వేసుకోండి. నేనైతే ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాను. వీటిని అయితే కొంచెం 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. ఈ విధంగా ఒకసారి కలిపేద్దాము. ఇంకా సిమ్లో పెట్టి చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మాడకుండా ఉంటుంది. 2 స్పూన్లు ధనియాలు, టేబుల్ స్పూన్ ధనియాలు, 2 ఎండుమిర్చి, మిరియాలు ఒక స్పూను, కొబ్బరి, అనాస పువ్వు, యాలకులు, చెక్క, ఇవన్నీ మసాలాలు కలిపి మనం ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాము. ఈ మసాలాలు గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక 2 స్పూన్లు అయితే 2.5 స్పూన్ల పసుపు వేసాను. మనకి కేజీన్నరగా తగినట్లు. స్పూన్ కొంచెం మీడియంగా ఉంటుంది, దాంతో వేసాను పసుపు. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాక సాల్ట్ కూడా తగినంత వేసుకుందాము, ఎందుకంటే చాలా పోతే మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చు లాస్ట్లోని, ముందుగా అయితే ఎక్కువ వేసుకోవద్దు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకోండి. అల్లం పేస్ట్ అయితే పెద్ద స్పూన్తోనే ఒక స్పూన్ అయితే వేసాను, కేజీన్నరకు తగినంత వేసాను. ఇదైతే సరిపోతుంది మనకి. ఈ విధంగా ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం 2 నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకొని ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన మసాలాలు ఉన్నాయి కదా, ఆ మసాలాలు ఒక టేబుల్ స్పూన్తో 5 స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇది కేజీన్నరకి సరిపోతుంది అనమాట ఈ 5 స్పూన్లు. మళ్ళీ మసాలాలు ఏమి వేయాల్సిన అవసరం ఉండదు. చికెన్ మసాలా కూడా వేసే అవసరం లేదు దీనికి. మనం ఫ్రెష్గా తయారు చేసిన మసాలాలు ఇవి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఆ మసాలాలు వేసినాక ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చికెన్ మనం కడిగి ఉంచుకున్న చికెన్ ఏదైతే ఉందో అది కూడా ఇందులో వేసేసుకొని ఈ మసాలాలు మొత్తం కూడా ఈ చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలండి.
అలా కలిపేసాను మొత్తం కూడాను. నేను వీడియో ఒక్కదాన్ని తీయటం వల్ల కలిపింది మీకు చూపించలేదు. ఇలా కలుపుకున్న తర్వాత ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి చికెన్లో వాటర్ అంతా బయటికి రిలీజ్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు ఒక 50% చికెన్ ఉడికిన తర్వాత ఆలు వేస్తున్నాము. ఆలు ముందు వేయకూడదు, మెత్తగా అయిపోతుంది. అందుకని ఒక 50-60% ఉడికిన తర్వాత వేసుకొని ఉడికించుకోవాలి ఆలుగడ్డ అయితే. చికెన్లో ఆలుగడ్డ వేసుకుంటే మాత్రం ఎక్కడ లేని టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ టమోటా అయితే 2 మీడియం సైజ్ టమోటా తీసుకొని గ్రైండ్ చేసి వేసాను, అలా వేసుకోండి. ఇది కూడా వేసినాక ఇది పచ్చివాసన పోయే విధంగా ఒక 4-5 నిమిషాలు ఉడికించుకోవాలి. అలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విషయాన్ని గమనించండి. ఇలా నీట్గా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. మనకి చూడండి చికెన్లో వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఈ విధంగా ఉడకాలన్నమాట. ఆ వాటర్ అంతా బయటికి రిలీజ్ అయ్యి ఇంకా ఉడికితే మనకి చికెన్ ఉడికిపోతుంది తొందరగా. ఇప్పుడు కారం అయితే ఆ స్పూన్తోనే 4 స్పూన్లు కారం వేస్తున్నాను. మనకి కేజీన్నర చికెన్కి సరిపోను కారం వేసుకుంటున్నాను. కారం అయితే మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరు. నేనైతే దీనికి తగినట్లు మేము తినేంత వేసాను. పర్ఫెక్ట్గా సరిపోయింది ఈ కారం అయితే, 4 స్పూన్ల కారము. ఇది వేసినాక ఈ వాటర్లోనే ఉడికించాలండి ఈ కారం కూడాను. వాటర్ కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఉడికిస్తే ఈ కారం అంతా కూడా ముక్కలకు పట్టి అప్పుడు కారం వాసన అనేది రాకుండా ఉంటుంది. కొంచెం పుదీనా వేసాను, అలా వేసుకోండి. ఇదంతా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది, మాడిపోయిన వాసన రాకుండా ఉంటుంది. కర్రీ మాడిపోతే ఫ్లేవర్ మారిపోతుంది మనకి. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, ఆ వాటర్ అంతా కూడా ఇంకా దగ్గరగా ఉడకాలన్నమాట. ఇలా ఉడికించేసుకుందాము. ఇప్పుడు మిగతా ఏం చేయాలో చూసేద్దాం. మరి ఇక్కడ మనం మిక్సీ జార కడిగిన వాటరు ఒక ఉసిరికాయ చింతపండు తీసుకొని పులుసు పిండి అదే వాటర్ వేసాము ఇందులోనే. ఈ వాటర్ అయితే సరిపోతుంది మనకి. ఇంక ఈ వాటర్ వేసుకున్న తర్వాత కర్రీ మనకి థిక్ గ్రేవీతో ఉడికిపోతుంది. అలా దగ్గరకు వచ్చే విధంగా ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఆయిల్ పైకి తేలుతుంది కదా, మరి చికెన్ కూడా మనకి ఉడికిపోయింది, దగ్గర దగ్గరగా ఉడికిపోయినట్లే ఆలు కూడా ఉడికింది. కూర అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. దీనికి కాంబినేషన్ బగారా రైస్ చేశాను. ఇప్పుడు లాస్ట్లో కసూరి మెంతి వేసాను. ఇందులో మెంతిపొడి ఒకటే మిస్ అయిందండి. మెంతిపొడి వేసుకునేవారు వేసుకొని వండుకోండి, చాలా బాగుంటుంది కర్రీస్లోనే, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అది మసాలాలు వేసేటప్పుడే వేసుకోవాలి మెంతిపొడి. ఇప్పుడు కసూరి మెంతి వేసాం కదా, దీన్ని కూడా ఒక 2-3 నిమిషాలు అలా ఉడికించేసుకుందాము. మనకైతే కర్రీ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఒక గుప్పెడంతా కొత్తిమీర అయితే వేసాను. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి డిష్ అవుట్ చేసుకుందాము.
చూడండి, మనకు రెడీ అయిపోయిందండి కర్రీ అయితే. కొత్తిమీర వేసినా కూడా 2 నిమిషాలు అలా ఉంచుకోండి. థిక్గా వచ్చింది చూడండి మనకైతే గ్రేవీ అయితే. థిక్ గ్రేవీతోని చికెను ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయింది. దీంట్లో స్పెషల్ ఏముందంటే ఆలుగడ్డ మసాలాలు డిఫరెంట్గా ప్రిపేర్ చేసాము, అదొకటే సీక్రెట్ అండి. ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే ఆలుగడ్డ చికెను రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. వాసన గుమాలిస్తుంది, వాసన అయితే చూస్తుంటేనే నోరూరిపోయేంత విధంగా ఉంది, అంత బాగా వచ్చింది చికెన్ అయితే. మరి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పటివరకు మీరు ఇలా ట్రై చేయకుండా ఉన్నట్టయితే ఒకసారి ట్రై చేసి చూడండి. లెగ్ పీస్ కూడా చక్కగా ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇక ఇప్పుడు బగారా రైసు చికెను పెట్టుకొని మా పాప లంచ్ చేయడానికి రెడీ అయింది. మరి కర్రీ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి ఇంత మంచి రెసిపీని. Thank you, bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.